ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. 33వ సంకీర్తన 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, శ్రేష్టమైన వాగ్దానము ఈ నూతన దినములో ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. యెహోవా యొక్క ఆలోచన తరతరములు ఉండును, ఆయన సంకల్పములు ఎల్లకాలముండునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మరి యెహోవాను తమకు దేవునిగా కలిగి ఉన్నటువంటి జనులు ఎంతో ధన్యులంట. ఆయన జనులను తన స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నాడు. తనకు స్వాస్థ్యముగా ఏ జనాన్ని ప్రభు ఏర్పరచుకొని ఉన్నాడో అట్టివారు ధన్యులని దేవుని యొక్క వాగ్దానము ఈ నూతన దినములో ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, మన దేవుని యొక్క ఆలోచన అది సదాకాలము ఉంటుంది. అది మన పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక మరి సంకల్పములు తరతరములు అవి ఉంటాయని దేవుని యొక్క వాగ్దానము. అంతేకాకుండా నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువుని లోకరక్షకుడిగా, మన దేవునిగా, మన రక్షకుడిగా అంగీకరించి ప్రభులో కొనసాగుతున్న మనందరినీ కూడా ప్రభు ధన్యులమని అంటున్నాడు. అంతేకాకుండా దేవుడు తన కొరకు స్వాస్థ్యముగా జనులను ఏర్పరచుకున్నాడు. అట్టివారు ధన్యులు. ఈ నూతన దినములో లోకములో నీకు ఖ్యాతి ఘనత ఒకవేళ లేదేమో, ప్రజల్లో, బంధువర్గములో, చుట్టములో, రక్త సంబంధికుల మధ్యలో ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు ఒక స్వాస్థ్యము గాని, ఒక మంచి పేరు గాని, ఒక పేరు ప్రఖ్యాతలు గాని నీకు లేవేమో. కానీ దేవుడు అంటున్నాడు, నన్ను దేవునిగా కలిగి ఉంటున్నటువంటి జనులు ధన్యులు, నేను స్వాస్థ్యముగా ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ధన్యులు అని. నిశ్చయముగా నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. లోకములో అనేక మంది ఇటువంటి ధన్యత లేదు, ఈ ఘనత లేదు. దేవుణ్ణి ఎరిగేటటువంటి కృప, మరి సృష్టికర్తను, సమస్తానికి ఆధారభూతుడైన ప్రభువును ఎరిగేటటువంటి ధన్యత ఈరోజు అనేకులకి ఈ లోకములో లేదు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, నిన్ను నన్ను ప్రేమించి అట్టి భాగ్యాన్ని, అట్టి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి దేవుని ప్రజలముగా ఈ లోకములో ఉంటున్న మనము సంతోషించాలి. ఆ ధన్యతను బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అతి ప్రాముఖ్యముగా దేవుడు అంటున్నాడు కదా, ఆయన ఆలోచనలు సదాకాలము నిలుస్తాయి. ఆయన సంకల్పములు ఏమవుతాయి అంటే తరతరములకి ఉంటాయి. భక్తిహీనుల యొక్క సంకల్పములు, భక్తిహీనుల యొక్క ఆలోచనలైతే నాడే అవి నశించిపోవును, వ్యర్థమవును. కానీ నీతిమంతుడైనటువంటి మన ప్రభు యొక్క తలంపులు, ఆయన ఆలోచనలు, ఆయన సంకల్పములు తరతరముల వరకు ఉంటాయి. మనమే కాదు, మన పిల్లల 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 తరములనన్నిటినీ దేవుడు తన ఆలోచనలను నెరవేర్చేవాడు. దేవుడు తన సంకల్పములను, తన ఉద్దేశములను జరిగించుటకు మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ప్రస్తుతము ఎదురవుతున్న పోరాటము, కష్టము, ఆర్థిక ఇబ్బందులు, ఒకవేళ దేవుని సన్నిధికి దూరముగా జీవించవలసినటువంటి పరిస్థితి, ఆత్మీయులకు దూరముగా వేరైపోయినటువంటి పరిస్థితులు నీ జీవితంలో ఎదురైనా, నీకు సరియగు ఆత్మీయత లేనట్టుగా ఆత్మ సంబంధమైన బలము, ప్రోత్సాహము అందనట్టి స్థితిలో ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఉన్నావేమో, అయినను నీవున్న స్థలములో ప్రభు పాదములు పట్టుకొని ఆయన సన్నిధిలో గోజాడు, మొరపెట్టు. ఒంటరి పిచ్చుక యొక్క మూల్గులను ఆయన ఆలకించే దేవుడు. శ్రమ కలిగిన తన ప్రజలు మొరపెడుతుండగా నిశ్చయముగా ఆయన విడిపించే దేవుడు. వారి మొరలను ఆయన ఆలకించే దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు మొరపెడుతూ ఉండగా నిశ్చయముగా దేవుడు తన ఆలోచనలు నీ పట్ల నెరవేర్చబోతున్నాడు. నిన్ను సరిచేసుకొని, నిన్ను తనకు అనుకూలముగా మార్చుకొని, నిన్ను తనకు లోబర్చుకొని దేవుడు నీ పక్షాన కార్యము చేయబోతున్నాడు. నీకు ఆ మనసు ఉంటే, ప్రభువా నన్ను నీ సాక్షిగా నిలబెట్టు అనే మనసు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు ఉంటే నిన్ను ఆయన సరిచేసుకోబోతున్నాడు. నిన్ను తిరిగి లేవనెత్తబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. కాబట్టి ధైర్యము తెచ్చుకుంటావా? దేవుని యొక్క ఆలోచన నీ పట్ల ఒక ప్రత్యేకమైన కోణములో ఉంది. నీవే దాటి వెళ్ళిపోతున్నావేమో ఆయన సంకల్పములో నుండి. కానీ దేవుడు నీ పట్ల జాలి కలిగి ఉన్నాడు. ఆయన కోపము నిమిషమే కాని ఆయన దయ ఆయుష్కాలము.
ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఆయుష్కాలమంతా దయతో ప్రభు ఈరోజు జీవాక్యము వినిచిన్న నిన్ను దర్శించబోతున్నాడు. నీకున్నటువంటి శ్రమల మధ్యలో నీకు చక్కటి ఆలోచన నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన సంకల్పాన్ని బయలుపరచబోతున్నాడు. గర్భఫలము విషయము, ఉద్యోగ విషయము, చదువుల విషయము, ఇప్పుడు రాస్తున్నటువంటి పరీక్షల విషయమై యవన బిడ్డలకి నీ దేవుడు నీకు చక్కటి ఆలోచన ఇచ్చి ఉత్తీర్ణతతో నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంతోషముగా ఉండండి. ప్రభుని హత్తుకొని ఉండండి. ప్రభుకి నమ్మకముగా ఉండండి. యథార్థవంతులై ఉండండి. శ్రమలో ఉన్న దేవుని కోసము నిలబడండి. నిశ్చయముగా దేవుడు మీకు ఆలోచన ఇవ్వబోతున్నాడు. దైవ సంకల్పములు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితంలో ప్రభు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. దేవుడు మీ జీవితంలో ప్రతి కష్టాన్ని తీసివేసి మిమ్మల్ని సాక్షులుగా నిలబెట్టబోతున్నాడు. కొద్ది కాలము, అల్పకాలము శోధనలను సహించిన దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో మేలే చేయబోతున్నాడు. కాబట్టి దేవుని ఆలోచనలకు లోబడండి. తరతరములకు నిలిచి ఉండే దేవుని సంకల్పముల కోసము ప్రార్థించి కనిపెట్టండి. అప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను తన బిడ్డగా ఆయన ఎన్నుకొని ఉన్నాడు. నీకు ధన్యతనిచ్చాడు. నిన్ను ఆయన పరిపాలిస్తున్నాడు. నీ దేవుడిగా ప్రభు ఉన్నాడు. నీవు ధన్యుడవు, ధన్యురాలివి కనుక భయపడక ప్రభు వైపు చూడండి. తన ఆలోచన ఉద్దేశములన్నీ మీ జీవితంలో నెరవేర్చబడతాయి. ప్రియులారా, దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను అని లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుడు అనుకున్న సమయము వచ్చేదాకా మనము వేచి ఉండడానికి సిద్ధపడాలి. దేవునికి కొన్ని నిర్ణీతమైన సమయాలున్నాయి. ఎప్పుడు అనేది మనకు తెలియని మర్మము, మనకవి తెలియవు. కానీ ఆ సమయము కోసం మనం ఎదురు చూడాల్సి ఉంది. అబ్రహాము హారానులో కాపురమున్నప్పుడే దేవుడు ఆయనతో మరో 30 ఏళ్లకి నీకు కొడుకు పుడతాడని చెప్పినట్లయితే అబ్రహాము అంతకాలము కనిపెట్టాలి కాబోలు అనుకుని నిరుత్సాహపడేవాడు. కానీ దేవుడు తన ప్రేమ కొద్దీ ఆ సంవత్సరాల తరబడి కనిపెట్టడాన్ని అబ్రహాముకి లేకుండా చేసి ఆ వాగ్దానము నెరవేరడానికి ఇంకా కేవలము నెలల గడువు ఉందనగా అబ్రహాముతో చెప్పాడు. ఈ కాలమున నిర్ణయ కాలమందు శారాకు కుమారుడు కలుగును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము నిర్ణయ కాలము ఎట్టుకెలకే రానే వచ్చింది. ఆ ఇంట్లో పసిడి నవ్వులు, కేరింతలు వింటూ ఆ ముసలి దంపతులు గత కాలమంతా తాము పడిన తమ మనస్తాపాన్ని మరిచిపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నిరుత్సాహపడకు. నువ్వెవరి కోసమైతే కనిపెడుతున్నావో ఆయన నిరాశపరిచేవాడు కాదు. తాను నియమించిన సమయానికి 5 నిమిషాలు కూడా ఆలస్యము చేయడు. శీఘ్రముగానే నీ విచారము ఉత్సాహముగా మారుతుంది. దేవుడు నిన్ను ఆనందములో ముంచెత్తినప్పుడు ఎంతో దీవెనకరమైన స్థితి అది. సూర్యోదయానికి ముందు చీకటి పటాపంచలైనట్టే ఆ సమయము వచ్చేసరికి విచారము, ఏడుపు నీకు దూరమైపోతాయి. మనము ప్రయాణికులమే. ప్రయాణపు చిత్రపటాలను, దిక్సూచిని కెలకడము మనకి తగదు. సర్వము తెలిసిన మన పైలట్ ఆ వ్యవహారమంతా చూసుకుంటాడు. కొన్ని పనులు ఒక్క రోజులో అయిపోవు. సూర్యాస్తమయ సమయములో ఆకాశములో సాక్షాత్కరించే వింత రంగులు ఒక క్షణములో తయారయ్యేవి కావు. ఒక శుభదినాన బండరాళ్ళు చదునవుతాయి. ఏ రోజది ఎవరికి తెలుసు? నెర్రలు విచ్చిన నేల నీరు తాగుతుంది. నిండుగా అడ్డుగడియలు విరుగుతాయి. తలుపులు తెరుచుకుంటాయి. కఠినమైన చోట్ల సాఫీ అవుతాయి. వంకర దారులు తిన్నగా అవుతాయి. ఓపికగా కనిపెట్టే హృదయమున్న వాడికి జరుగుతాయి. ఇవన్నీ దేవుడు నిర్ణయించిన గడియల్లో అది రేపో మాపో ఎవరికి తెలియదు. తెలిసిందల్లా తప్పక జరుగుతాయని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ఆయన వైపు చూస్తూ మీ జీవితాన్ని కొనసాగించండి. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరి నిమిత్తము ప్రతిదినము నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో చదువుతున్నాను. దేవుడు నిశ్చయముగా మనందరికీ గొప్ప సమాధానము, విడుదల, దీవెన, గర్భఫల విషయములో, ఆర్థిక విషయములో, ఆత్మీయ కోణములో అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆదరించి బలపరచబోతున్నాడు. కాబట్టి నమ్మదగిన దేవునికి ఇంకను నమ్మకముగా, యథార్థముగా మీరు జీవిస్తూ ప్రార్థిస్తూ ప్రభు సముఖములో నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు తప్పక మీ ఆలోచనలను, మీ ప్రార్థనలను సఫలపరుస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును, మీ కుటుంబమునకును, మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయ్యా మీ శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలము మరొకసారి నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకే కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, నీ ఆలోచన సదాకాలము నిలుచునని, నీ సంకల్పములు తరతరముల వరకు ఉండునని తండ్రి మాట్లాడినారు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులని, తనకు స్వాస్థ్యముగా ఆయన్నే వారిని ఏర్పరచుకున్నాడు, అట్టివారు ధన్యులని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రభువా, నిశ్చయముగా ఈ దినము ఈ వాగ్దానము మాకిచ్చారు. నిశ్చయముగా ఈ వాక్యము వినిచిన నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరునుగాక. అయ్యా, వారు సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటుండగా ప్రభువా, తప్పించుకోలేనటువంటి బంధకాల్లో నీ బిడ్డలు ఉంటుండగా వారికి యేసు నామములో సదాకాలము నిలిచి ఉండే నీ ఆలోచన ఇప్పుడే చెప్పబడునుగాక. వారి పట్ల నీ తరతరముల సంకల్పము యేసు నామములో వారికి తండ్రి బోధింపబడునుగాక, తెలియపరచబడునుగాక. నిశ్చయముగా నీ ప్రజలు నీలో స్థిరపరచబడాలి. ప్రభువా, నీ ఆత్మలో అంటు కట్టబడాలి, వారు ఫలించాలి. వారు ఏ ప్రాంతంలో ఉండి ఈ వాక్యము వింటున్నారో, ఏ పరిస్థితుల్లో ఉండి ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో నిశ్చయముగా నీ బిడ్డలందరూ ధైర్యము తెచ్చుకుందురుగాక. అయ్యా, వారు రక్షణలోనికి నడిపించబడుదురుగాక. రక్షణ కార్యము, మారు మనసు కార్యము వారి జీవితాల్లో జరిగించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకముగా ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి, ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య మీరు శాంతి సమాధానాలను కలిగించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.